హాయ్ హలో అండి. ఎంతో రుచిగా ఉండి చాలా ఈజీగా చేసుకునే సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి చేసి చూపిస్తాను రండి. ఇప్పుడు సీజన్ కదా, ఇంకా అయిపో వస్తుంది సీజన్. తొందరగా మార్కెట్కి వెళ్ళి చక్కగా ఉసిరికాయలు తెచ్చుకోండి. ఉసిరికాయలు చక్కగా మీడియం సైజులో ఉండాలి. లెమన్ కలర్లో ఉన్న ఉసిరికాయలు అయితే తెచ్చుకోండి. నేను కిలో ఉసిరికాయలు తెచ్చుకున్నాను. కిలో ఉసిరికాయలకి 120 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ చింతపండు అయితే పడుతుందన్నమాట. సో చింతపండుని ఇది గుజ్జు తీసుకోవాలి కాబట్టి వేడి వేడి నీళ్ళు అందులో వేస్తే తొందరగా పేస్ట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చిక్కటి గుజ్జు అయితే మనం తీసుకోవాలి. సో ఈ లోపల చక్కగా మనం 2 స్పూన్లు ఆవాలు అండ్ 1 స్పూను వచ్చేసి మెంతులు, దీన్ని డ్రై రోస్ట్ చేయాలన్నమాట. అలా అని కలరు చక్కగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, కమ్మటి వాసన వస్తుంది అప్పటి వరకు రోస్ట్ చేసుకోండి. అంతేగాని బాగా వేపేసి మాడకొట్టేయకండి, ఎందుకంటే మాడకొట్టడం వల్ల చేదు వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత దాన్ని ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లోకి మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని చిక్కటి గుజ్జు అయితే తీసుకోవాలి. దీన్ని మీరు వడకట్టుకుని ఏమీ లేకుండా చేసుకున్నా ఓకే, లేదంటే నార్మల్గానే ఓకే. ఈ చిక్కటి గుజ్జుని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఆ గుజ్జు వాటర్ లేకుండా దగ్గరికి ఇంకిపోవాలి. మనకి అది తెలిసిపోతుంది, ఎందుకంటే పాన్కి లైట్గా స్టిక్ అవుతుంది, తర్వాత ఆయిల్ విడిపోతుంది అన్నమాట, మనకు అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది హైలో పెట్టి అస్సలు చేయొద్దు, పైకి చేతుల మీదకి పడుతుంది అన్నమాట, చిందుతూ ఉంటుంది. ఇంకోటి మాడిపోతుంది, హైలో పెట్టద్దు, మాడిపోతే బాగోదు, అడుగంటుతుంది చూసారా. అలా వాటర్ అంతా తగ్గిపోయి దాంట్లోది చక్కగా స్టిక్ అవుతున్న టైంలో మనం దాన్ని దించేసుకుంటే సరిపోతుంది. ముందే చెప్తాను, హైలో పెట్టి అసలు చేయొద్దు. తర్వాత వేరే ఒక పెద్ద లోతుపాటిది ఒకటి తీసుకుని ఇప్పుడు మనం ఆయిల్ని వేసుకుని ఇందులో ఇప్పుడు ఆ ఉసిరికాయలను అయితే మనం ఫ్రై చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ పల్లీల నూనె యూస్ చేశాను, మీరు కావాలంటే పప్పు నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. నిల్వ పచ్చడికి ఎప్పుడు పల్లీ నూనె కానీ పప్పు నూనె కానీ అయితే బాగుంటుంది. హైలో పెట్టేసేయకండి, బాగా హైలో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో చక్కగా కాయలను అయితే వేపుకోవాలి. లోతుపాటిది ఎందుకు తీసుకోవాలి అన్నాను అంటే ఇది పప్పు నూనె కదా, పల్లీల నూనె కదా, పల్లీల నూనె పప్పు నూనె అయినా పొంగు వచ్చేస్తుంది అన్నమాట. సో పొంగిపోతుంది, మనకు ఆ నురగొచ్చి కనపడదు, అందు గురించి చెప్పాను. సో చూసారా అలా నురగొచ్చేసిందో, నురగొచ్చేసి అసలు ఏం కనపడదు, పైకి పొంగుకుంటూ వచ్చేస్తుంది. సో హైలో అసలు పెట్టుకోవద్దు, లోతుపాటి గిన్నె తీసుకోండి. కాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యి కాయ నొక్కితే మెత్తగా అయితే చాలు, అంత బాగా ఏం వేపేసుకోకర్లేదు, చక్కగా తీసేసుకోండి. తీసేసి పక్క గిన్నెలో నేను వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ చింతపండు గిన్నెలోనే వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు చల్లారిపోయింది కాబట్టి.
సో ఒక వాయి తర్వాత ఒకటి, రెండు వాయిలు అయితే పడుతుంది, ఒక వాయిలో ఏగదు. సో నెక్స్ట్ ఇంకో వాయి కూడా వేసి వేపేసుకుంటున్నాను. ముందే చెప్తున్నాను, హైలో అస్సలు పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి, చక్కగా సరిపోతుంది. సో ఇందాక మనం మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, మెంతిపిండి ఆవుపిండిని అయితే నేను మిక్సీ పట్టేశాను. సో దీన్ని జల్లించాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయ దాన్ని పొట్టు తీసేసి వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ కారం కొలత చెప్తున్నా చూడండి, కేజీ ఉసిరికాయలకి 100 గ్రామ్స్ వరకు కారం పడుతుంది. సో ఉప్పు కూడా 100 గ్రామ్స్ వరకు పడుతుంది. ఇది కొలత ప్రకారం అయితే నాకు కప్పున్నర పట్టింది కారం, అరకప్పు ఏమో ఉప్పు పట్టింది. సో ఇందాక మనం మిక్సీ పట్టేసిన మెంతిపిండి ఆవల పిండి కూడా వేసేసుకున్నాను. తర్వాత చింతపండు కూడా ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా వేసేసుకుని మొత్తం దీన్ని మిక్స్ చేసేసుకోవాలి నీట్గా. తర్వాత ఇందులోకే మనం ఇందాక వేపేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ చల్లారి ఉంటాయి. సో వాటిని ఇందులోకి వేసేసుకుని మొత్తం అన్నింటినీ కలయబెట్టాలన్నమాట. నాకు ఇక్కడ ఏంటి అంటే ఈ గిన్నె సరిపోతుంది అనుకున్నాను, స్టీల్ గిన్నె ఎందుకు అనుకున్నాను, బట్ సరిపోవట్లేదు. సో నేను వేరే పెద్ద గిన్నెలోకి, స్టీల్ గిన్నెలోకి నేను కలిపేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసేసుకోవాలి నీట్గా అంతా కలిసేలాగా. ఇందాక మనం ఉసిరికాయలను వేపుకున్న నూనె ఉంది కదా, అది పక్కకు పెట్టి ఉంచాం కదా, అది గోరువెచ్చగా అయి ఉంటుంది. బాగా వేడిగా ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. గోరువెచ్చగా ఉన్న టైంలో ఈ పచ్చడిలో ఆ ఆయిల్ మొత్తం వేసేసి మొత్తం మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ఇలా పెట్టేసింది ఇది ఒక 3 డేస్ పక్కన పెట్టేసుకుంటే మంచిగా ఊరుతుంది. 3 డేస్ తర్వాత మొత్తం కలిపి చూసి ఉప్పు సరిపోతే చక్కగా వేసుకోవచ్చు. కారం అంటే వేయలేం కానీ ఉప్పు చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు ఏమన్నా పడితే కనుక దాన్ని మళ్ళీ మనం వేసుకుని అడ్జస్ట్ చేసుకుని చక్కగా పెట్టేసుకోవడమే. ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా. 3 డేస్ తర్వాత దీన్ని చక్కగా కలిపి పెట్టేసుకుని ఉప్పు ఏదన్నా పడితే అడ్జస్ట్ చేసుకుని వేసుకుని చక్కగా దీన్ని ఒక జాడీలో కానీ లేదంటే కనుక ఒక గాజు సీసాలో కానీ దీన్ని స్టోర్ చేసుకోవడమే. అట్లా మీరు కావాలంటే బయట ఉంచుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట ఉంచుకున్న ఏం ప్రాబ్లం లేదు, 1 ఇయర్ చక్కగా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేయండి. ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. ఉంటాను, మీ రమ్య. Bye bye.